బాధలు ఉన్నావా? కృంగిన స్థితిలో ఉన్నావా? అప్పు సమస్యలు ఉన్నావా? చేతబడి శక్తుల్లో కృంగిపోతున్నావా? దయ్యపు శక్తులు కృంగిపోతా ఉన్నావా? వేదన కృంగిపోతా ఉన్నావా? సమస్యలు సమాధానం లేని జీవితం జీవిస్తూ ఉన్నావా? నెమ్మది లేని జీవితం జీవిస్తూ ఉన్నావా? కుటుంబంలో కలయికలు వలన, సాతాను యొక్క ప్రభావం వలన ఇంట్లో శాంతి సమాధి లేని జీవితం జీవిస్తూ ఉన్నావా? దేవుడు చెప్తూ ఉన్నాడు, నేడే రక్షణ దినము, ఇదిగో నా ఎద్దుకురా అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయన ఎద్దుకొస్తే దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆయన ఎద్దుకొస్తే ఆయన రక్షించే దేవుడు. శతాధిపతి వచ్చాడు, దాసుని కోసం వచ్చాడు, విశ్వాసముతో దేవుని సన్నిధిలో చెప్పాడు. దేవుడు చెప్పాడు, ఇదిగో నీ యొక్క దాసుడు స్వస్థపరచబడును అని చెప్పాడండి. హల్లెలూయా. ఆ శతాధిపతి ఏం చేసింది తెలుసా? దేవుని దగ్గర నుంచి సెలవు తీసుకొని ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ శతాధిపతి శతాధిపతి యొక్క దాసుడు లేచి నిలబడి ఉన్నాడంటండి. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు.